హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఇండియాలో తొలి HMPV వైరస్ కేసు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక చైనాలో విజృంభిస్తున్న HMPV వైరస్ ఇండియాలోకి ఎంటర్ అయింది. బెంగళూరులో ఎనిమిది నెలల పాపకు HMPV వైరస్ సోకింది. నగరంలోనే బాప్టిస్ట్ ఆసుపత్రిలో ఈ కేసు వెలుగు చూసింది. ఒక ప్రైవేటు ఆసుపత్రి నుంచి వచ్చిన నివేదిక ప్రకారం శిశువు పాజిటివ్ పరీక్షించిందని రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. దీనిపై ఇంకా తమ ల్యాబ్లో ఎలాంటి పరీక్షలు చేయలేదన్నారు. ప్రైవేటు ఆసుపత్రి పరీక్షలను తాము అనుమానించాల్సిన అవసరం లేదని అంటున్నారు. ఇక ఫ్లూ నమూనాలో దాదాపు జీరో పాయింట్ ఏడు శాతం హెచ్ఎంపీవీగా గుర్తించబడ్డాయి. ఇండియాలో ఇదే తొలి HMPV వైరస్ కేసు కావటం గమనార్హం. HMPV లేదా హ్యూమన్ మెటాప్న్యూమో వైరస్ సాధారణంగా పదకొండు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లల్లో వస్తుంది.